Va జిల్లా కోట నియోజకవర్గంలో ఎమ్మెల్యే కుమారి తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ బీజేపీ నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు నియోజకవర్గంలో ఒక్క నామినేటెడ్ పోస్టు కి నోచుకునే పార్టీగా బీజేపీ పార్టీ మిగిలిందని పలువురు నేతలు ఆసహనం వ్యక్తం చేశారు నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి విలువ ఇవ్వలేదంటూ బీజేపీ పార్టీ నాయకులు జరుగుతున్న అన్యాయంపై ఇప్పటికే జిల్లా నాయకులకు తెలియపరచామని త్వరలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దృష్టిలో పెట్టేందుకు సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని భవిష్యత్తు కార్యాచరణ పార్టీ నిర్ణయం మేరకు ఉంటుందని వారు హెచ్చరించారు అధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు అలాగే పెద్దలు అందరూ ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం కూటమిలో భాగంగా మనం ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల కాలంలో కూడా ఇప్పటికీ కూడా మన బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఏ విధమైన సంక్షేమ పథకాలు కానీ ఏ విధమైన నామినేటెడ్ పోస్టులు కానీ అందడం లేదని మేము ఐదు మండలాల నుంచి మేము వాపోతున్నాం దీనికి రేపు మా జిల్లా అధ్యక్షులు తెలియజేయడం జరిగింది అలాగే రేపు రాష్ట్ర అధ్యక్షులైన మాధవ్ గారిని కలిసి మా యొక్క వినతపత్రం పత్రం అందజేయటకు మేము ఐదు మండలాలమే సముచితంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ తెలియజేయడం జరిగింది కారణం ఏంటంటే ప్రతి పదిహేను రోజులకి ఒకసారి నియోజకవర్గ సమావేశం పెట్టుకోవాలి అనే ఆలోచనలో కార్యకర్తలు అందరూ ఉన్నాం ఇందులో మేము కొన్ని సమస్యలు ఎవరికి ఉండే సమస్యలు చెప్పడం జరిగింది అందులో ముఖ్యంగా పద్దెనిమిది నెలలు బట్టి మనం ఓటమే ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఓటమి ఉన్నట్టుగా కొత్త ఎస్కోట మండలంలో మాత్రం జరగటం లేదు ఎందుచేతంటే వాళ్ళు ఏక నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు కానీ మాతృ సమాన అయినటువంటి శ్రీ ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా కార్యక్రమం పారిశాఖగా చేస్తున్నారు తప్ప బీజేపీని పట్టించుకోవటం లేదు అంచేత ఈ విషయం మీద తెచ్చిందో కార్యకర్త మా అధిష్టాన వర్గంతో చెప్పి మా అధిష్టానం ఏదైతే మాకు డైరెక్ట్ ఇస్తుందో దాని ప్రకారంగా పోరాటానికైనా సిద్ధంగా ఉన్నారు కార్యకర్తలు అని చెప్పుకునేటువంటి మీ ఈరోజు జరిగినటువంటి విషయం జయశ్రీరా గత పద్దెనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఈ మూడు పార్టీ కలిసి చాలా చక్కగా అభివృద్ధి నోచుకుంటున్నాయి కానీ మన అసెంబ్లీకి వచ్చేటప్పటికి మన పార్టీ కార్యకర్తలకు బీజేపీ పార్టీ కార్యకర్తలకి ఎటువంటి సంక్షేమ పథకాలు రావట్లేదు కార్యకర్తలకి కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి కాదు కార్యకర్తలకే రావట్లేదు ముందు అంతేకాకుండా నామినేట్ పదవుల్లో కూడా ఎటువంటి భాగస్వామ్యం లేదు ఇకపైనైనా మమ్మల్ని గుర్తించాలనే ఒక ఏకైక అభ్యర్థనంతో అందరం కలిసి ఇక్కడ కూర్చొని మాట్లాడాము ఈ రిప్రజెంటేషను రాష్ట్ర ప్రభుత్వానికి అంటే మా రాష్ట్ర పార్టీకి తెలియజేయాలన్నది నిర్ణయం పైన మరి ఈ ఇక్కడ జరుగుతున్న లోపాలు మరి మిగతా పార్టీ నాయకత్వాలు కూడా తెలుసో తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా మనం తెలియజేయాలని తోట మాత్రమే అందరూ ఇక్కడ మండల అధ్యక్షుల నిర్ణయం మేరకే జరిగింది తప్ప ఇలా ఏ ఒక్క నిర్ణయం కాదు ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా జిల్లా ఉపాధ్యక్షులు చే గారికి మిగతా మా బీజేపీ మండల నాయకుడికి మండల అధ్యక్షతీ నా హృదయపూర్వక నమస్కారం నా పేరు బొట్టి సత్యనారాయణ అయితే మొన్న మొన్న ఎస్కోట్ నియోజకవర్గంలో పిఎస్సిఎస్ నామినేటెడ్ పోస్టులు వచ్చాయి వచ్చిన తర్మల నాకు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి ఎస్కోర్ట్లో బీజేపీకి ఒక పిఎస్సిఎస్ డైరెక్టర్ ఇస్తాము అని నాకు ఫోన్ వస్తే నాకు కాదు మా పెద్దలను సంప్రదించండి అది నాకు అవ్వచ్చు ఇంకెవరికైనా ఇవ్వచ్చు అని చెప్తే మా పెద్దలు సంప్రదించారు సిహెచ్ అక్క ప్రసాద్ గారు ఫోన్ చేశారు తర్వాత జిల్లా అధ్యక్షులతో మాట్లాడారు నా ప్రొఫైల్ అంతా కూడా నా జర్నల్ నెంబర్తో అన్నీ కూడా తీసుకున్నారు మీకు పిఎస్సిఎస్ డైరెక్ట్ పైన పంపించాం వచ్చిన తర్వాత కాల్ఫర్ చేస్తా ఉన్నారు ఆ తర్వాత క్రమంలో నేను ఎమ్మెల్యే గారు రెండు దగ్గర మేడం గారు కూడా అన్నారు అన్న మన ఈ ఇంటి నుంచి ఒక మాట ఇచ్చామంటే ఖచ్చితంగా అయి తీరుతుందా ఎందుకు అసలు రానవసరం అవసరం లేదని మన చెప్పి ఉన్నారు సో అయితే మొన్న సడన్గా ఒక నాలుగు రోజుల క్రితము ఎమ్మెల్యే గారి గ్రూప్లో చూస్తే గట్టి తన నియోజకవర్గం నుంచి శ్రీరామమూర్తి గారు అనే ఆయనకి ఈ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు సో నాకు అందులో లేదు చూడలేదు సైర్మన్గా ఏంటంటే మనకి కుర్చేడ ఇచ్చారండి నా పేరు అందులో లేదు లేకపోతే నేను ఫోన్ చేశాను నాకు ఎవరైతే ముందుకు ఫోన్ చేశారో ఆ అబ్బాయి ఫోన్ చేస్తే సరే నీకు లేదు నీకు తర్వాత ఏదో మై మంచి చేస్తామో మేస్తాము సిపి గారు ఎప్పుంటే మెసేజ్ చేస్తామో ఆ మెసేజ్ అయితే డిలీట్ చేసామని చెప్పి నాకు చెప్పారు అదే విషయాన్ని సారా చెప్పాను అయితే నాకు పోస్ట్ గురించి కాదు ఒకసారి మనం మాటిచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవడం తర్వాత ఎప్పుంటే అదే పార్టీలో ఒకరిని తీసి మా బీజేపీకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం మన నియోజకవర్గం కానీ వ్యక్తిని తీసుకొచ్చి అప్పటికప్పుడే ఓటు తీసుకొని ఆయనకి ఇక్కడ డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం అనేది శోచనీయ ఈ విషయాన్ని నేను మీ పత్రికాముఖంగా నేను ఖండిస్తున్నాను ధన్యవాదాలు